ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రభువును వెంబడిస్తున్న నీవు, నీలో ఎక్కడ కూడా అల్ప విశ్వాసం ఉండకూడదు. ఆయనతో నడుస్తున్నంత వరకు నా ప్రభువా సమస్తము నువ్వే చేయగలవు, సమస్తము నీవే ఇవ్వగలవు, ఏది జరిగించబడినా అది నీ ద్వారానే జరిగించబడుతుందని ఒక పట్టుదలతో విశ్వాసంతో ప్రభువుని వెంబడించినప్పుడు తప్పకుండా అద్భుతం చూస్తాం. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ శిష్యులతో అంటున్నాడు, ఎందుకు భయపడుతున్నారు, అసలు మీలో అల్ప విశ్వాసం ఎందుకు వచ్చిందని శిష్యులను గద్దిస్తున్నాడు. అల్ప విశ్వాసం వస్తే ఆయన గద్దిస్తాడండి, ఆయన కోపగించుకుంటాడు, ఆయన అసహించుకుంటాడు. నేను ఇన్ని కార్యాలు చేస్తానని చూస్తా ఉన్నారు, ఇంకా అల్ప విశ్వాసం ఏంటి? ఒకసారి గుంటూరు యేసన్న గారు మరి ఫస్ట్ ఆయన చిన్న పాక వేసుకొని సేవ చేస్తా ఉంటే మరి మంచిగా జనాలు అయితే వస్తూ ఉన్నారు. కానీ ఆ ఒక గాలి వాన తుఫాను వచ్చేసి మొత్తం ఆ గుడిసెంతా పడిపోయిందండి. ఆయన ప్రార్థనా మందిరం పడిపోయిందండి. పడిపోయినప్పుడు అందరు ఎన్నో మాటలు మాట్లాడారు, ఎన్నో సూదుల్లాంటి మాటలు, ఎన్నో పోట్లు పొడిచారంట. కానీ ఆయనలో ఎక్కడ అల్ప విశ్వాసం రాలేదంట. ఈ మందిరం పడగొట్టాడంటే ఇది నా మేలుకే, చిన్న మందిరం కదా, ఇది వద్దు నీకు, పెద్ద మందిరం ఇవ్వడానికే పడగొట్టాడని ప్రభు ఆయనతో చెప్పారండి. చూడండి ఎంత మంచి విశ్వాసము. ఎన్నో మాటలు వస్తాయి నీ విషయంలో, మరి జరగనివి కూడా జరిగించావని చెప్తారు. కానీ ఆ టైంలో నువ్వు ఎలాగ ఉండాలంటే సీయోను కొండవలే కదలక నిత్యము ప్రభు మీద నువ్వు ఆనుకున్నప్పుడు నువ్వు బలమైన కార్యములు నెక్స్ట్ చూస్తావు. ఆ పడిపోయిన మందిరం తీసేసి మళ్ళా దేవుడు పెద్ద మందిరం ఇచ్చాడంట. దాని తర్వాత యేసన్న గారు బహుగా ఆనందించారంట. ఆ మందిరంలో ఉన్నవారు మరి ఆయన సనిగిన వారు గొనిగిన వారందరూ కూడా వచ్చి సాగిలపడి క్షమించమని ఒప్పుకున్నారు. ఈరోజు నీ విషయంలో ఎన్నో అవాంతరాలు వస్తాయి, అవరోధాలు వస్తాయి, నిన్ను కొట్టాల్సిన ఆ భయంకర నువ్వు పడగొట్టే తుఫాను వస్తుంది. కానీ నువ్వెలాగ ఉండాలంటే దేవుణ్ణి ఆనుకున్నప్పుడు ఏ సుడిగాలి కానీ జడివాన కానీ తుఫాను కానీ ఎప్పటికీ నిన్ను తాకలేదు, నిన్ను కూల్చలేదు. అటువంటి బలమైన విశ్వాసంతో నువ్వు ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చిన్న చిన్న వాటికే పడిపోతున్నావా? చిన్న చిన్న గాలులకే పడిపోతున్నావా? చిన్న చిన్న మాటలకే పడిపోతున్నావా? చాలా జాగ్రత్తగా ఉండాలి. అల్ప విశ్వాసం నీలో ఎక్కడా చోటు చేసుకోకూడదు. దేవుని వెంబడిస్తున్నావు, రారాజును వెంబడిస్తున్నావు, ఈ సర్వాన్ని సృజించిన దేవాదేవుని వెంబడిస్తున్నావు. కాబట్టి అల్ప విశ్వాసం ఎక్కడా నీ హృదయంలో చోటివ్వకు. తర్వాత బలమైన కార్యములు చూడబోతున్నావు. ఆశీర్వాదాలు మెండుగా నీ మీద కుమ్మరించబడ్డం నువ్వు చూస్తావు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి నడిపించునుగా. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యంగా ఉండాలి. అల్ప విశ్వాసానికి ఎక్కడా ఏ హృదయంలో చోటు ఉండకూడదు నాయన.
కృప చూపే విషయంలో ప్రభు నువ్వు అధికుడు, గొప్పగా మేలులు చేసే దేవుడు. ఒకటి పోయిందంటే దాని తర్వాత ప్రతిఫలం అద్భుతంగా ఇచ్చే దేవుడు అని బలమైన విశ్వాసంతో నీ బిడ్డలందరినీ ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.